Andhra Pradesh పౌరులకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆంధ్రులందరికీ నమస్కారం. నా పేరు కేసీ చేకూరి, నేను మీలాగే ఆంధ్రుణ్ణి. చిన్నప్పుడు నాలాగా గ్రామాల్లో పెరిగినటువంటి వాళ్ళందరికీ పౌరాణిక నాటకాలు గుర్తుండి ఉంటాయి. ఒకటో కృష్ణుడు అని ఒకడు వచ్చి ఒక అరగంట పాటు రాగం తీసి ఆడికి మందు వేళ అవగానే దిగి కిందకు వెళ్ళి స్టేజ్ కింద నాలుగు సారాయి ప్యాకెట్లు తాగుతాడు. ఈ లోపల రెండో కృష్ణుడు అంటూ ఇంకొకడు వస్తాడు, వాడు అరగంట రాగం తీస్తాడు, మూడో కృష్ణుడు వస్తాడు, నాలుగో కృష్ణుడు వస్తాడు. ఇలాంటి తాగుబోతులందరూ కలిసి నాటకాలు వేసినట్లుగా తన సామంతుడైన జగన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ పాలకుడిగా ప్రతిష్ఠించాలి అనేటువంటి కుట్ర పన్నిన కేసీఆర్కి అనుకూలంగా కొన్ని పెంపుడు జీవులు ఆంధ్రప్రదేశ్ మీద దాడి చేస్తున్న వైనాన్ని మనం గత కొద్ది కాలంగా చూస్తున్నాం. ఇదిగో ఇక్కడ నలుగురు ఉన్నారు. మీరు గమనించినట్లయితే పోసాని కృష్ణమురళి కమ్మ కులస్తుడు, మోహన్ బాబు కమ్మ కులస్తుడు, లేటెస్ట్గా చిన్ని కృష్ణ అనే కాపు కులస్తుడు, కోన వెంకట్ అనే బ్రాహ్మణుడు. వీళ్ళందరినీ తమ సామాజిక వర్గాలని పోలరైజ్ చేసే విధంగా కులం పోలరైజ్ చేసి కులం ఓట్లని వైసీపీకి తరలించే విధంగా కులాల మధ్య ఘర్షణలు సృష్టిస్తూ జగన్, మోదీ, కల్వకుంట్ల చంద్రశేఖరరావు కలిసి పన్నిన కుట్రలో భాగంగా వీళ్ళు వదరబోతు మాటలు, వాచాలత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. పోసాని కృష్ణమురళి గురించి అయితే అసలు మాట్లాడుకోవాల్సిన పనే లేదు. ఎప్పుడూ మోగని మోగన్ బాబు నిన్న ఫీజు రీయింబర్స్మెంట్ అంటూ మొదలుపెట్టి విద్యార్థుల్ని రోడ్డు మీదకి ఎక్కించి ఆవు ఎద్దుకు తేడా తెలియని గాడిద ఎవరు అన్న ఆ రైతు మాటల్ని నిజం చేస్తూ తనకు సంబంధం లేని విషయంలో సంధి ప్రలాపనలు చేసిన వైనం మీకు అందరికీ తెలుసు. అయ్యా మోగన్ బాబు, రెండు కోట్ల రూపాయల గురించి నిన్ను లెక్కలు అడిగా, ఆ లెక్కలు కూడా అడగను. ఒక పని చేయి, నీకు జగన్ రెడ్డితోటి బంధుత్వం ఉంది కాబట్టి నువ్వు వైసీపీ తరఫున కండువా వేసుకొని వచ్చి ప్రచారం చేయి, మళ్ళీ మాట్లాడుకుందాం. చిన్ని కృష్ణ గారు చిన్ని కృష్ణ గారు రెండు మూడు సినిమాల్లో రాయలసీమ అంటే రక్తం నరుక్కోవటం, గొడ్డళ్ళు, పౌరుషం, తొడ కొట్టడం, మీసం మెలేయడం అనేటువంటి కథలు రాసిన మీరు నిన్న ఒక అరగంట పాటు కాపు కులానికి ప్రతినిధిగా కాపులందరూ ఇటు ఓట్లేయద్దు అటు ఓట్లేయద్దు జగన్ రెడ్డికే ఓట్లేయండి అంటూ మీరు ఒక ప్రవచనాన్ని పలికారు. అయ్యా చిన్ని కృష్ణ గారు, మీరు నిజంగా కాపు జన శ్రేయస్సును కోరే వాళ్ళైతే రెండు వేల పద్నాలుగులో ఆగస్టు నెలలో అధికారంలోకి రాగానే కేసీఆర్ తూర్పు కాపులు, మీకు తెలుసా తూర్పు కాపులు అంటే ఎవరో? ఉత్తరాంధ్రలో ఉండేటువంటి మన సోదరులు తూర్పు కాపుల్ని తెలంగాణలో బీసీ కులాల లిస్టులోంచి ఇంకో ఇరవై ఐదు కులాలతోటి కలిపి బీసీ కులాల లిస్టులోంచి తొలగించాడు తూర్పు కాపుల్ని. ఆ తూర్పు కాపులకు జరిగిన అన్యాయాన్ని ఏ రోజైనా మీరు ప్రశ్నించారా కేసీఆర్ ప్రభుత్వాన్ని?
పైగా ఏం మాట్లాడుతున్నావాయా? ఎగువ రాష్ట్రాలకి దిగువ రాష్ట్రాలు లొంగి ఉండాలా? ఆహారాన్ని ప్రదర్శించకూడదా? అణకువగా అణిగిమణిగి ఉండాలా? ఏం బానిస మాటలు మాట్లాడుతున్నావాయా చిన్ని కృష్ణ? కుతికెల దాకా మెక్కి మేము ఐదున్నర కోట్ల మంది ఆంధ్రులం, సినిమా పిచ్చోళ్ళం. మేము చూసిన సినిమాలతోటి డబ్బులు సంపాదించుకొని జూబ్లీ హిల్స్లో, బంజారా హిల్స్లో మేడలు కట్టుకొని సిగ్గు లేకుండా మోచేతి నీళ్లు తాగుతూ మోకరిల్లి బానిసల్లాగా బతుకుతూ మమ్మల్ని అణిగిమణిగి ఉండమంటున్నారా? ఎవడికి రా మేము అణిగిమణిగి ఉండాలి? ఎందుకురా అణిగిమణిగి ఉండాలి? ఎవడన్నా నారు పోసాడా ఇక్కడ? తెలంగాణ నారు పోసిందా? నీరు పోసిందా? దుక్కి తిన్నుందా? విత్తనం నాటిందా? పంట కోసే టైంకి వచ్చి బందర్ పోర్టు మాదంటున్నారు. వ్యాన్పిక్ భూముల్లో వాటాలు కొనుక్కొని వ్యాన్పిక్ పోర్టు పెడతామంటున్నారు. లక్ష కోట్ల రూపాయల ఆస్తులున్నాయి విభజన చట్టం తొమ్మిది పది షెడ్యూల్లో. మా ఆస్తులు మాకు ఇంకా పంచివ్వలేదు. మాకు ప్రత్యేక హోదా రాకుండా రాజ్యసభలోను పార్లమెంటులోను అడ్డం పడుతూ లోక్సభలోను తెలంగాణ ఎంపీలు గొడవ చేస్తుంటే మీకు రాజధాని అవసరమా? ఇన్ని వేల ఎకరాల రాజధాని అవసరమా? ఇంతది సరిపోదా అని మాట్లాడుతుంటే ఎక్కడ పెట్టుకున్నారా మీ మేధస్సుని, మీ తలకాయల్ని, మీ పౌరుషాన్ని? పైగా ఎంత కండకావరంతో మాట్లాడుతున్నావు చిన్ని కృష్ణ నువ్వు. మీ రాష్ట్రం మీకు ఇచ్చాం, ఎవడి రాష్ట్రం ఎవడికిచ్చేదేంట్రా? ఈ ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై మూడు నుండి ఆంధ్ర రాష్ట్రంగా వెలుగొందుతుంది ఈ నేల. నువ్వెవర్రా మాకు రాష్ట్రాన్ని విడదీసివ్వడానికి? ఈ రాష్ట్రం ఇలానే ఉంది, ఇందులోంచి విడిపోయి ప్రత్యేకంగా ఏర్పడింది తెలంగాణ రాష్ట్రం. ఎంత కొవ్వెక్కి మాట్లాడుతున్నావు? మీ బాత్రూమ్ని మీరు కడుక్కోండి అంటూ మా రాష్ట్రాన్ని బాత్రూమ్తో పోలుస్తున్నావురా నువ్వు. ఎంత కండకావరం రా నీకు. ఎగువ రాష్ట్రాలకు దిగువ రాష్ట్రాలు అణిగిమణిగి ఉండాలని రాజ్యాంగ స్ఫూర్తి తెలియకుండా నీలాంటి వదరబోతులు మాట్లాడే మాటలకు సమాధానం చెప్తా విను. మహారాష్ట్ర తెలంగాణకు ఎగువనుంది. మహారాష్ట్ర బాబ్లీ గోదావరి మీద ప్రాజెక్టు కట్టి తెలంగాణని ఎడారిగా మారుస్తున్న రోజుల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు బాబ్లీ వెళ్ళి మహారాష్ట్ర పోలీసుల్ని ఎదుర్కొని ఉద్యమం చేసి అరెస్ట్ అయ్యి జైల్లో ఉండొచ్చారు. అదే కేసు ఈరోజు కూడా నడుస్తోంది. ఆ రోజు ఎగువ రాష్ట్రాలకి దిగువ రాష్ట్రాలు లోబడి ఉండాలి అనుకుంటే తెలంగాణ తరపున పోరాటమే చేసి ఉండాల్సింది కాదు చంద్రబాబు. కృతజ్ఞత లేని మీరు కూడా మనుషులేనా? రాయలసీమ అంటే నరుక్కోవడం అంటూ చూపించి కథలు రాసినటువంటి చిన్ని కృష్ణ, నీకు రాయలసీమకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయో తెలుసా? పోతిరెడ్డిపాడు కాలువ, హంద్రీనీవా ప్రాజెక్టు, శ్రీశైలం వరద జలాల్ని ఇక్కడికి తరలించేటప్పుడు తెలంగాణ ప్రభుత్వం అడుగు అడుగునా అడ్డం పడుతుంది. చుక్క నీరు మాకు రాకుండా మా భవిష్యత్తులో మా పిల్లలకి మంచినీళ్ళు అంటే మినరల్ వాటర్ బాటిల్స్లో చూపించేటువంటి దుస్థితికి మమ్మల్ని దిగదార్చుతుంది తెలంగాణ ప్రభుత్వం. ఏ రోజైనా నోరు తెరిచి అడిగావా నువ్వు? నీకు అసలు కనీస అవగాహన ఉందా? ఎంతసేపు ఉన్నా కానీ అక్కడ సుభిక్షంగా ఉంది, ఇక్కడ సుభిక్షంగా ఉంది అంటూ లేని సామరస్యాన్ని నటిస్తూ చిలక పలుకులు పలుకుతున్నారా మీరంతా? కోన వెంకట్ గారు, బ్రాహ్మణ సమాజానికి ప్రతినిధిగా జంధ్యం వేసుకున్న బ్రాహ్మణుడెవరు చంద్రబాబుకు ఓటేయకూడదని మీరు ఆంధ్రప్రదేశ్ మీద దాడి చేస్తూ మాట్లాడుతున్నారు. ఏ జంధ్యం వేసుకున్న బ్రాహ్మణుడికి, ఏ బ్రాహ్మణుడికి ప్రతినిధివయ్యా నువ్వు కోన వెంకట్? వేదాల్ని ఉపనిషత్తుల్ని ఔపోసన పట్టి నిత్యం అగ్నిహోత్రం ఆచరించేటువంటి ఆంధ్ర బ్రాహ్మణోత్తముల్ని తద్దినాల మంత్రాలు కూడా రావు మీకు అంటూ అవహేళన చేసినటువంటి కేసీఆర్కి ప్రతినిధివా నువ్వు? రెండు వేద పాఠశాలలు నడుస్తున్నాయి ఇక్కడ. తిరుమల వెంకన్న సన్నిధిలో శ్రీ వెంకటేశ్వర వేద పాఠశాల, శ్రీశైలంలో వేద పాఠశాల. రెండు వేద పాఠశాల ద్వారా వేదాన్ని, హైందవ ధర్మాన్ని, సాంప్రదాయాన్ని ఈ రోజుకి పరిరక్షిస్తున్నది ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణోత్తములు. ఆ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణోత్తముల్ని తద్దినాల మంత్రాలు కూడా రావు, ఈ అర్చక పురోహితులు దేనికి పనికిరారు, విద్వత్తు లేనటువంటి వాళ్ళు అని హేళన చేస్తే కేసీఆర్ ఆ రోజు నీ నాలుక మీద తాటి చెట్లు మొలిచాయా? ఆ రోజు నీ గొంతులో ఏ జిల్లెళ్ళు మొలిచాయా కోన వెంకట్? ఈరోజు వచ్చి నువ్వు జగన్ రెడ్డి కోసం విషం కక్కుతున్నావు ఆంధ్రప్రదేశ్ మీద. నీకు కూడా దమ్ముంటే వైసీపీ కండువా మెడల వేసుకో, ప్రచారం చేసుకో ఆంధ్రప్రదేశ్ గురించి. కానీ ఆంధ్రప్రదేశ్ మీద ఆధిపత్యం చలాయిస్తున్నటువంటి కేసీఆర్ తరపున పెంపుడు జీవుల్లాగా మాత్రం మాట్లాడకండి. మీకు తెలుసో లేదో, కాళోజీ అనే ప్రజాకవి ఏమన్నాడంటే, పరాయి వాడు ద్రోహం చేస్తే తన్ని తరిమేస్తాం, తనవాడే ద్రోహం చేస్తే పాతరేస్తాం అన్నాడు. మేం కూడా మా తల్లి నేలకి ద్రోహం చేసేవాడిని పాతరేస్తాం ఆంధ్రప్రదేశ్లో. పరాయి వాడిని అయితే పోరాడి ఎదుర్కొంటాం. మీరు అక్కడ తిని ఇక్కడికి వచ్చి కక్కేటువంటి నైజాన్ని మానుకోండి. ఒకడిది పక్కనోడి కంచంలోది నూక్కుపోయే నైజం అయితే వాడికి వంత పాడుతూ మీరు తిన్న కంచంలోనే కక్కేటువంటి వెధవ బుద్ధిని ప్రదర్శించకండి. అన్ని పాములు లేచాయి కదా అని బురద పాములు కూడా లేచాయన్న సామెతగా మీరు మాట్లాడితే మీకు తగిన శాస్తి జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డు మీదకి వచ్చి మీరు హైదరాబాద్లో కూర్చుని మాట్లాడుతున్నటువంటి మాటలన్నింటినీ ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డు మీదకి వచ్చి మాట్లాడి చూపించండి. మీ దమ్మేంటో, మీ పౌరుషం ఏంటో, మీ సత్తా ఏంటో తెలుస్తుంది. అరే అయినా బాలరాజులు పౌరుషం లేని మొగుడు పేటలో ఉన్నా ఒకటే, కోటలో ఉన్నా ఒకటే అని ఏమిరా మీ వల్ల మా రాష్ట్రానికి ఉపయోగం? కుతికెల దాకా మెక్కి మేడలు మిద్దెలు కట్టుకొని ఏసీల్లో బతుకుతూ మమ్మల్ని కేసీఆర్ కడుపులో పెట్టుకొని చూస్తున్నాడు అని గప్పాలు కొడుతున్నారు, భజన చేస్తున్నారు, చిడతలు వాయిస్తున్నారు. నీ ఏసీకి చిన్ని కృష్ణ, నీ ఏసీకి వచ్చిన కరెంట్ ఎక్కడిదో తెలుసా? ఐదు సంవత్సరాల నుంచి మా రక్తం మా చెమట పెట్టుబడిగా పెట్టి మా రాష్ట్రంలో సృష్టించినటువంటి విద్యుత్తు ఐదు వేల కోట్ల రూపాయల విద్యుత్తుని మీ ముఖాలకి బిచ్చంగా పడేస్తే మీరు హైదరాబాద్లో కులుకుతున్నారు ఇప్పటిదాకా. మా ఐదు వేల కోట్లు మాకు కట్టండిరా, మేము లోటులో ఉన్నాం, మేము పసికోన లాంటి రాష్ట్రం పైకి రావడానికి కష్టపడుతున్నాం అని అడిగితే మూడు వేల కోట్ల రూపాయలు మేమే కట్టాలని ఎదురు తాకీదులు పంపించి ఎదురుదాడి చేస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వానికి, కేసీఆర్కి బాంచన్ కాల్మక్తాని బానిసల్లాగా మారిపోయినటువంటి మీరు ఆంధ్రప్రదేశ్ కడుపున చెడబుట్టిన కుక్కమూతి పిందెలు, సిగ్గుపడండి, సిగ్గు తెచ్చుకోండి. సిగ్గు తెచ్చుకొని ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ముందు మోకరిల్లి ఆంధ్రప్రదేశ్ నేలకి సలాం చేయండి. జై ఆంధ్రప్రదేశ్, జై జన్మభూమి.